Kadapa జిల్లా జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో TDP రాష్ట్ర కార్యదర్శి Ramanareddy, market yard chairman Nageswarareddy media సమావేశంలో మాట్లాడారు. కూటమి ప్రభుత్వంపై వైసీపీ అసత్య ఆరోపణలు చేస్తూ పబ్బం గడుపుతోందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. వైకాపా నాయకులు పాదయాత్రే కాదు, మోకాళ్లపై యాత్ర చేసినా ప్రజలు వారిని నమ్మబోరన్నారు. వైకాపా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి కూటమి ప్రభుత్వంపై నిరాధారమైన ఆరోపణలు చేస్తే సహించబోమన్నారు. వైకాపా హయాంలో జమ్మలమడుగు ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని వారు విమర్శించారు.
ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం మంచి పరిపాలన అందిస్తూ ప్రజల ఆదరాభిమానాలను చూరుకుంటుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఎలక్షన్స్లో మేనిఫెస్టో చెప్పాడో ఆ మేనిఫెస్టో ప్రకారం ఈరోజు అన్ని పథకాలు ఇస్తూ మరి ఒక సైడు సంక్షేమం, ఒక సైడ్ అభివృద్ధి చేసుకుంటూ పోతుంటే ఈ వైసీపీ నాయకులు ప్రతిరోజు విమర్శలు పెట్టుకొని ఏదో ఒక విధంగా బురద చల్లాలా, ప్రజల్లో ఈ ప్రభుత్వాన్ని చులకన చేయాలనే ఉద్దేశంతో ఈ వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మరి ఈరోజు చూసాం మనం, సిట్టు ఏ విధంగా తిరుపతి కల్తీ నెయ్యి పైన ఏ విధంగా క్లియరెన్స్ ఇచ్చిందో, తప్పని చెప్పిందో, ఆ నెయ్యి నెయ్యే కాదని చెప్పిందో మనమంతా ఈరోజు పేపర్లో కూడా చూసాం, పేపర్లలో వచ్చింది. మరి మీరు పాపాలు చేసి మా విందికి నెట్టడం అనేది కూడా చాలా మహాపాపం. మీరు వైసీపీ వారు మహాపాపం చేసినారు, మేము మహా నిజం చెప్తున్నాం. ఈరోజు లక్షల కిలోల నెయ్యిని అక్కడ డైరీ లేదు, ఆవులు లేవు, పాలు లేవు. మరి బోలేబాబా డైరీ నుంచి లక్షల కిలోల నెయ్యి తీసుకొచ్చి తిరుమలలో కల్తీ లడ్డూలు తయారు చేయడం, మరి ప్రజల పానాలతో చెలగాటమాడడం, భక్తుల మనోభావాలను దెబ్బతీయడం ఈ వైసీపీ నాయకులు గతంలో అదే పనిగా పెట్టుకొని మరి చేయడం జరిగింది. మరి మేము కరెక్ట్గా చేశాం, మరి ఏం కల్తీ లేదని చెప్తున్నారు. మరి ఈరోజు మనమంతా చూసాం, మరి సిట్టు ఏ విధంగా ఇచ్చిందో దర్యాప్తులో ఇది తప్పు, ఇది కల్తీ నెయ్యి నెయ్యే కాదని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. మీ పార్టీని ఒక కల్తీ, వైసీపీ పార్టీని ఒక కల్తీ. మరి ప్రతిరోజు ఈ విధంగా బురద జల్లుతూ ప్రజలను ఏదో ఒక విధంగా తప్పుదారి పట్టేయాలని గత 5 సంవత్సరాలు మీకు పరిపాలన అధికారం ఇస్తే ప్రజలు ఏ విధంగా దోచుకున్నారో దాచుకున్నారో ప్రజలందరికీ తెలుసు. మరి అదేవిధంగా ప్రజలు మిమ్మల్ని 151 నుంచి 11 స్థానాలకు ఏ విధంగా దిగజార్చారో మీరు చేసిన తప్పిదాలు కాబట్టి మిమ్మల్ని భగవంతుడు ఈ రూపంలో మిమ్మల్ని దిగజార్చి ఈ విధంగా పెట్టాడు. మరి మీరు ఈరోజు మా ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు. మరి ఇంత మంచి పరిపాలన అందిస్తున్న మా ప్రభుత్వానికి ప్రజలు హారతులు పడుతున్నారు ఈరోజు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు మీరు దాదాపు 11 లక్షల కోట్ల రూపాయలు మీరు అప్పు చేసిపోతే, బ్యాంకుకి అప్పులు పెట్టిపోతే అది చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎందుకంటే ఆ అప్పులు తీర్చుకుంటూ మరి రాష్ట్రాన్ని పరిపాలన గాడిలో పెట్టుకుంటూ మరి దేశంలో అన్ని రాష్ట్రాలకు రాజధాని ఉంటే మన రాష్ట్రానికి రాజధాని లేదనే ఉద్దేశంతో మరి ఈరోజు బ్రహ్మాండమైన రాజధాని భావితరాలు ఎంతో బాగుపడాలనే ఉద్దేశంతో ఈరోజు రాజధాని కడుతుంటే ఒక సైడ్ రాజధాని విమర్శిస్తున్నారు, మరి ఒక సైడ్ డెవలప్ అవుతుంటే విమర్శిస్తున్నారు. మరి ఈరోజు లీడర్ల మీద ఎమ్మెల్యేలను ఈరోజు ఎమ్మెల్యేల మీద బురద జల్లుతున్నారు. మరి మీరు తప్పు చేసి మొగిని కొట్టి మొగసాలకు ఎక్కినట్టుంది ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ వైసీపీ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మిమ్మల్ని నమ్మే ప్రసక్తే లేదు ప్రజలు, మిమ్మల్ని ఇంకా నమ్మరు ప్రజలు ఈ రాష్ట్రంలో. ఎందుకంటే మీరు ఇంతవరకే దోచుకున్నారు, మీ ఎమ్మెల్యేలు మీరు అందరూ దోచుకొని రాష్ట్రాన్ని లూటీ చేసినారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీరు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని పాదయాత్ర మొదలు పెడతా అంటున్నాడు. మీరు పాదయాత్ర కాదు కదా, ఈసారి మోకాళ్ళ యాత్ర పెట్టి కూడా మీరు ప్రజలు నమ్మరు. ఎందుకంటే ఒకసారి మీరు అందరి మీద నెత్తి మీద చేతులు పెట్టారు. మరి భస్మాసురుడు ఏ విధంగా ప్రజలను ఇబ్బంది పెట్టాడో, చేయి పెట్టాడో, భస్మమయ్యాడో, బలి చక్రవర్తి ఏ విధంగా వామను పైన ఏ విధంగా కాలు పెట్టి భూమిలోకి తొక్కాడో ఆ విధంగా ప్రజలు కూడా ప్రజలను మీరు తొక్కారు. ఎందుకంటే ప్రజలు ఈ పొద్దు చైతన్యం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం ప్రభుత్వం కానీ ప్రజలను చైతన్యపరిచినారని చెప్పి వాళ్ళు తెలుసుకున్నారు ఇప్పుడు ప్రజలు. ఎందుకంటే ఏ ప్రభుత్వం బాగా చేస్తుంది, మనకు ఎవరు బాగా చేస్తున్నారు అనేది. మీరు ఇంకా రారు, మీరు వచ్చే అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు ఈ కల్తీ నెయ్యిలో మహాపాపం చేశారు కాబట్టి భగవంతుడు కూడా మిమ్మల్ని చూస్తున్నాడు ఒక గంట. మీరు చేసేది మహా తప్పు. మీకు ఇంకా పొరపాటున కూడా ఈ రాష్ట్ర ప్రజల అధికారము కట్టపెట్టరు పెట్టరని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మహానిజం మహాపాపం గురించి రెండు విషయాలు మీకు చెప్పాలి. విలేకరులందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళకు 68 లక్షల కిలోల పైగా నెయ్యి తయారైంది. అసలు నెయ్యి నెయ్యినే కాదు, కెమికల్ పామ్ ఆయిల్ ద్రవంతో కలిపిన కల్తీ నెయ్యి అని సిట్టు స్పష్టీకరణ చేసింది. ఈ జంతు కొవ్వుతో తయారు చేసిన సింథటిక్ నెయ్యి 20 కోట్ల లడ్డు ప్రసాదం తయారు చేసింది తిరుమల తిరుపతి దేవస్థానంలో. ఆ రోజున్నటువంటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు. వైవి సుబ్బారెడ్డి హయాంలో ఈ కల్తీ నెయ్యితో 251 కోట్ల రూపాయల డబ్బులు వైఎస్ఆర్ పార్టీ జేబులో వేసుకునేది వాస్తవం. అసలు ప్రపంచంలోనే పవిత్రమైన దేవాలయాల్లో మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర దేవస్థానం పవిత్రమైనది. అటువంటి దేవాలయాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత అరాచకం దిగజారిందంటే ఛీ, వాళ్ళ గురించి అనుకుంటేనే దరిద్రం. ఫస్ట్ అవినీతి, అరాచకం, దుర్మార్గం, మహాపాపం ఇది. మేము చెప్పే మహా నిజం. వాళ్ళు చేసిన పాపానికే 151 సీట్ల నుంచి 11 సీట్లకు వచ్చింది వాళ్ళది. ఈరోజు రామసుబ్బారెడ్డి గారు మాట్లాడుతున్నారు ప్రెస్ మీట్ పెట్టి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి గారు, అసలు చంద్రబాబు నాయుడు పచ్చి మోసం అంట. గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో వచ్చేదానికి వాళ్ళకు అమ్మ ఒడి అని చెప్పారు. మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు అంతమందికి మేము ఆడ 15,000 రూపాయలు జమ చేస్తామని స్వయాన భారతం అనే గురునూరులో మన జిమ్మంలో ప్రచారం చేసింది. మేము అధికారం వస్తానే మద్యపాన నిషేధం చేస్తామన్నారు. మేము అధికారం వస్తానే డైరెక్ట్గా 3,000 పింఛన్ ఇస్తామన్నారు. వాళ్ళు చెప్పేది అంత అబద్ధం. మళ్ళా కల్తీ మద్యంలో కూడా వాళ్ళు ఎన్నో యొక్క కుటుంబాలు ఆగుతున్నాయి కల్తీ మద్యానికి. ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన పైన పైన నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు మన ప్రభుత్వము కూటమి ప్రభుత్వం సూపర్ హిట్ అయింది. సూపర్ 6 పథకాల్లో కూడా అమ్మ తల్లి వందనంలో ఎంతమంది పిల్లలు అంతమంది పిల్లలకు మేము 10,000 చొప్పున ఇస్తా ఉన్నాడు. నిజంగా ఈరోజు 7 మంది పిల్లలు ఉన్నా కూడా 91,000 అమౌంట్ ఒకటి 18 రూపాయలు చొప్పున 2,000 రూపాయలు మెయింటెనెన్స్ ఖర్చు తీసుకున్నారు. ఈరోజు మనం అన్నదాత సుఖీభవకి 20,000 రూపాయలు మనం ఇచ్చాం. ప్రతి రైతు పట్టాదారు పాస్బుక్ మూడు విడతలుగా. పింఛన్ 4,000 అని చెప్పాం, 4,000 పింఛన్ ఇచ్చాం. 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. అదేవిధంగా అమరావతి అద్భుతంగా డెవలప్ అవుతుంది. పోలవరం ప్రాజెక్టు పరుగులు తీస్తుంది. ఈరోజు ఏది అభివృద్ధి కన్నీ విరిగిన రీతిలో జరుగుతుంది. ఇంత చేసే చంద్రబాబు నాయుడు గారిని రామసుబ్బాయి విమర్శిస్తున్నాడు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ కరెక్ట్ అని. అసలు ల్యాండ్ టైటిల్ యాక్ట్లో పాసు పుస్తకం పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయడం ఏమైనా సమంజసమా? మన పూర్వీకులు ఇచ్చిన పట్టా భూమి పైన మన పూర్వీకుల ఫోటోనే వేసుకోము, రాజముద్ర వేస్తారు. అది కూడా వాళ్ళు ఈ అన్ని యొక్క వాళ్ళ ఫోటో వేసుకొని ఇది కూడా భయపడినారు జనాలు. ఈ జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు వేసుకుంటారు? మన భూములు లేకుండా భయంతోనే వాళ్ళు చేసిన పాపం సొంత బాబాయిని చంపడం. వాళ్ళు చంపి మా గౌరవ ఎమ్మెల్యే ఆదినారాయణ గారి పైన, బీటెక్ రవి గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన కూడా వేయడం జరిగింది. చివరకు ఏం చేశారు? అది నిజం కాదని తెలిసింది. మళ్ళీ అటు ఇటు చేసి వైఎస్ సునీతమ్మ వాళ్ళు చంపారు, రాజశేఖర్ చంపారు. అది నిజ అబద్ధం తెలియంది. అబద్ధం చెందిన తర్వాత చివరకు అది బుమ్రాంగ్ మాత్రం బాల్ తిరిగి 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 వాళ్ళకే తగిలింది. ఈరోజు ఇన్ని పాపాలు చేసిన వైఎస్ఆర్ పార్టీకి ఈ రోజు ఇంకా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడుతా అంటే అసలు వాళ్లకు బుద్ధి జ్ఞానం ఉందే ఫస్ట్ తెలియాలి. ఫస్ట్ వాళ్ళకు ఈ జమ్మలమడుగులో, మన జమ్మలమడుగులోనే ఎంత అభివృద్ధి పరుగులు తీస్తుంది ఈరోజు. ఒకవైపు టిడ్కో ఇల్లు రేపు మార్చి నాడు మనం ఇక్కడ టిడ్కో వాళ్ళు ఆపిన టిడ్కో ఇల్లు కూడా మనము పట్టాలు ఇవ్వబోతున్నాం. గండికోట టూరిజం శాసకీయ స్కీమ్ ద్వారా 70 కోట్లతో నిధులతో బ్రహ్మాండంగా అభివృద్ధి పనులు జరుగుతాయి. టూరిజం కూడా గండికోట ఉత్సవాలు వాళ్ళు గండికోటని వాళ్ళు మూసేయాలంటే మనం గండికోట అద్భుతంగా జరిపాము. ఒకవైపు సంకేపల్లి బ్రిడ్జి వాళ్ళు ఆపితే మళ్ళీ మనం రీస్టార్ట్ చేశాం. ఒక ఒబెరాయ్ కోటల రోడ్డు కానీ బీటీ రోడ్లు ఎన్ని వచ్చాయి మీరు చూడండి కళ్ళ ముందర తార్ రోడ్లు. జమ్మలమడుగు ఎన్ని సీసీ రోడ్లు ఉన్నాయి జమ్మలమడుగు తాలూకాలో. ఇప్పుడు ఈ రోజు కూడా 12 కోట్లతో 3 వాటర్ ట్యాంకులు అయిపోతున్నాయి అమృత స్కీమ్ కింద. 3 వాటర్ ట్యాంకులు జమ్మలమడుగుకు. ఇంత అభివృద్ధి జరుగుతుంటే వాళ్ళ కళ్ళకి గంతలు కట్టినాయా? వాళ్ళు గుంతలు పుడిచిన పరిస్థితి ఏ రోజు కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. ఈ రోజు మన అభివృద్ధి మన జమ్మలమడుగులో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, భూపేష్ రెడ్డి గారు ఉరకలు పెట్టేశారు. 3.5 సంవత్సరం భూపేష్ ఛార్జ్ చేసినప్పటి నుంచి వైఎస్ఆర్ పార్టీ అధికారం ఉన్నప్పుడు 2021లో మన భూపేష్ ఛార్జ్ చేసినారు. ఆ రోజు నుంచి భూపేష్ ఎడతెగ పడకోకుండా ప్రతిరోజు కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ అరాచకాలను బయట పెట్టింటే 72,000 52,000 గెలిచిన వాళ్ళను మనం 17,000 మనం 17,000 మనం గెలిచాం. వాళ్ళ పాపం అంతా భూపేష్ చూపించారు, వాళ్ళ అరాచకం చూపించారు. ఈ జమ్మల వాళ్ళు ఏం చేసి చూపించారు. ఇదే రామసుబ్బారెడ్డి ఈరోజు మాట్లాడుతాడే. రామసుబ్బారెడ్డి గారు 5 ఏళ్ళు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నాడు కదా, ఆయన ఏం చేశారు వైఎస్ఆర్ పార్టీ జమ్మల కార్యకర్తలకు? ఇప్పటికైనా రామసుబ్బారెడ్డి గారికి మనం చెప్పేది ఏంటంటే, అన్న మీరు 2 సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు, 2 సార్లు ఎమ్మెల్సీగా ఉన్నారు, ఇప్పుడే మీరు ఎమ్మెల్సీగా ఉన్నారు. మీరు నిజంగా అభివృద్ధి చేసే ఎవరినే కానీ మీరు విమర్శించద్దు. అభివృద్ధి మీరు తోడ్పడండి, కానీ విమర్శించడం అనేది నీకు నైతిక హక్కు. నువ్వు ఏదో నాలుగు అబద్ధాలు చెప్తే జమ్మల ప్రజలు నమ్ముతారు అనుకోవడం అది మహా పాపం, మహా దరిద్రం. ఇప్పటికే నువ్వు తెలుసుకోండి, తిరుమల లడ్డులో ఎంత కల్తీ నిజమని సిట్టు తేల్చిందో అటువంటి పవిత్ర దేవాలయంలోనే వీళ్ళు చేసిన పాపానికే 14 11 సీట్లు వచ్చాయి. రేపు 11 సీట్లు కదా 0. వైఎస్ఆర్ పార్టీకి రాబోయే 2008 ఎలక్షన్లో 0. వాళ్ళు పోటీలో ఉండరు. ప్రజలను గమనిస్తారు, మన అభివృద్ధి గమనిస్తారు, మన డెవలప్మెంట్, మన ఉద్యోగ కల్పన, మన యొక్క ఈ జమ్మలమడుగు తాలూకాలోనే దాదాపుగా మనకు ఎన్ని సోలార్ ప్లాంట్లు వచ్చాయి ఇప్పటికి. జిఎస్డబ్ల్యూ స్టీల్ ప్లాంట్ స్టార్ట్ అయింది. దీనికి అంతా కారణం మన భూపేష్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి గారు. దీనికి అంతా కారణం గతంలో ఉన్న ఈ ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి, ఆ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి ఆ అరాచకాలు తట్టుకోలేక, జగన్మోహన్ రెడ్డి అందాక తట్టుకోలేకనే ఇక పరిశ్రమ రాలేదు. ఇన్ని పరిశ్రమలు వచ్చి మన వాళ్ళకి అందరికీ ప్రతి ఒక్క ఎంప్లాయ్మెంట్ ఇస్తారు ఈరోజు. కాబట్టి రాబోయే ఎలక్షన్లో కూడా మన భూపేష్ రెడ్డిని కానీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కానీ ఇద్దరిని అక్కడనే మెజార్టీ గెలిపిస్తారని మనసారి కోరుకుంటున్నాం.